తెలంగాణ అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రైతు నేస్తం వేదిక నుండి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ భవనంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ కె శశాంక్, ప్రజాప్రతినిధులు, వ్యవసాయ అధికారులు, రైతుల ఆధ్వర్యంలో రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు రెండవ విడత నిధులు విడుదల కార్యక్రమంలోని లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం నిర్వహించిన ఈ మహత్తరమైనటువంటి పండుగగా రైతులు చేసుకుంటున్నారన్నారు. మొదటి, రెండవ విడత రుణమాఫీ వల్ల రైతులందరూ బ్యాంకుల్లో రుణాలు మాఫీ కావడంతో ఒక పండుగ మాదిరిగా రైతాంగం అంతా భావిస్తుందన్నారు. జిల్లాలోని మొదటి విడతగా సుమారుగా నలభై తొమ్మిది వేల ఏడు వందల రైతులకు గాను రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించగా, రెండవ విడతగాను సుమారు ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మంది రైతులకు గాను రెండు వందల పద్దెనిమిది పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు. ఇప్పటి వరకు దాదాపుగా సుమారు డెబ్బై రెండు వేల ఆరు వందల పదిహేను మంది రైతులకు గాను ఆ నాలుగు వందల డెబ్బై ఆరు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల రుణమాఫీ పథకం ద్వారా ప్రభుత్వం జిల్లాకు వెచ్చించిందని అన్నారు. ఇప్పటి వరకు జరిగినటువంటి రుణమాఫీలో టెక్నికల్ పరంగా ఏదైనా రైతుకు రుణమాఫీ అందకపోతే వ్యవసాయ అధికారులు అందరికీ అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. రుణమాఫీ అందని రైతులకు అందకపోవడానికి గల కారణాలను కూడా తెలుసుకోవాలని ఆధార్ కార్డుతోటి మండల వ్యవసాయ అధికారుల వద్ద తెలుసుకోవచ్చునని అన్నారు. అంతేకాకుండా జిల్లా స్థాయిలో మండల వ్యవసాయ శాఖ స్థాయిలోని రైతులకు గ్రీవియన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు గ్రీవియన్స్ లో పదకొండు వందల అప్లికేషన్స్ వచ్చాయని, వాటికి సంబంధించిన సంబంధిత అధికారులు పరిష్కరించడానికి చర్యలు చేపడుతున్నారని తెలిపారు. క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు తమ పరిధిలోని అర్హులైన ప్రతి రైతుకు రుణం అందే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. బ్యాంక్ అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ జిల్లాలో లక్ష లోపు అంటే లక్ష నుండి లక్ష యాభై వేల వరకు రుణమాఫీకి అర్హులుగా ఉన్నటువంటి రైతులకు తిరిగి మళ్లీ పంట రుణాలు ఇచ్చే విధంగా సహకరించాలని బ్యాంక్ అధికారులకు తెలిపారు. ప్రభుత్వం చేపడుతున్న రుణమాఫీ కార్యక్రమంలో రైతులకు రుణాలు ఇచ్చే దిశగా ముందుకు వెళ్లాలన్నారు. ఇప్పటి వరకు మాఫీ అయినటువంటి రుణాలతో పాటు కాకుండా కొత్తగా కూడా రైతులకు రుణాలు అందించే విధంగా అధికారులు చొరవ చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులకు రుణమాఫీ చెక్లను కలెక్టర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గీతారెడ్డి, ప్రాథమిక సహకార సంఘం చైర్మన్లు, డైరెక్టర్లు, రైతు సంఘాల అధ్యక్షులు, రైతులు, బ్యాంక్ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు అంటే రైతులకి ఇంత పెద్ద మొత్తంలో ఒకటేసారి రుణమాఫీ అన్నది ఎంత కష్టతరమైన విషయము అన్నది అందరికీ కూడా అవగాహన ఉంది. మనము దాదాపు లక్ష వరకు రుణం ఉన్న వారికి రుణమాఫీ ప్రభుత్వాన్ని ఇచ్చిన దాన్ని అమలు చేయడం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో నలభై ఏడు వేల పైచిలుకు మంది రైతులు దాని ద్వారా లబ్ధి పొందడం జరిగింది. సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలకు సంబంధించిన మొదటి విడత పూర్తి చేసుకొని ఇప్పుడు రెండవ విడతలో భాగంగా లక్షన్నర వరకు రుణం మనకు బ్యాలెన్స్ ఉన్న వారి వివరాలు సేకరించి ఈరోజు వారికి కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేను మంది రైతులు దీంట్లో లబ్ధి పొందబోతా ఉన్నారు. సుమారు రెండు వందల పద్దెనిమిది కోట్ల పైచిలుకు నగదు. ప్రభుత్వ ఉద్దేశము, తెలంగాణ ప్రభుత్వ ఉద్దేశము బ్యాంకుల రుణం ఏదైతే ఉందో అది వెనక్కి తిరిగి ఇవ్వాలనేది మాత్రమే కాదు, ఆ తిరిగి ఇచ్చిన మొత్తంతో మళ్ళీ ఆ రైతులకు లోన్స్ అన్నవి కూడా మళ్ళీ క్రెడిట్ అన్నది కూడా అందాలి అన్నది ఉద్దేశం. కాబట్టి దాన్ని బ్యాంకర్స్ కూడా చాలా మంది ఉన్నారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి నేను మీ అందరినీ కూడా సభాముఖంగా కోరేది, ఖచ్చితంగా బ్యాంకు వారీగా బ్రాంచ్ వారీగా మనము చేయాల్సిన తక్షణ పని ఏదైనా ఉంది అంటే అది మళ్ళీ ఎవరికైతే రుణమాఫీలో లబ్ధి పొందిన రైతు ఉన్నారో ఆ బ్యాంకుకి ఏదైతే జమ అయిందో మళ్ళీ ఆ రైతుకి క్రెడిట్ వెళ్ళే విధంగా, రుణం వెళ్ళే విధంగా మనము ఫాలో అప్ చేసి ఇప్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద ప్రతి ఒక్కరు కూడా దృష్టి పెట్టాలి అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతూ, ఇందులో ఎక్కువ మటుకు పెద్ద బ్యాంకులు చాలా ఉన్నాయి. ఏపీ జీవీబీ బ్యాంక్ కానివ్వండి, ఎస్బీఐ కానివ్వండి, డిసిసిబి హైదరాబాద్ కానివ్వండి, అట్లాగే టీజీబీ కానివ్వండి, ఇటువంటి బ్యాంకులలో ఎక్కువ మటుకు రైతులు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ఎక్కువ మటుకు రైతులు మన జిల్లాకు సంబంధించినంత వరకు రుణం తీసుకున్న సందర్భం ఉంది. డిసిసిబి మహబూబ్ నగర్ కానివ్వండి, దాని తర్వాత కెనరా బ్యాంక్, ఇట్లాంటి బ్యాంకులలో తీసుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఇది మనము రెండో విడతను కూడా అమలు చేస్తున్న తరుణంలో బ్యాంకర్స్ అందరినీ కూడా కోరేది, మనము ప్రభుత్వ ఉద్దేశము మళ్ళీ ఎంతైతే ప్రభుత్వం నుంచి ఇది అమలవుతుందో అంతే మొత్తంలో రైతులకు కూడా మళ్ళీ కొత్త రుణాలని ఇవ్వాలి అని చెప్పేసి. కాబట్టి ఆ ఉద్దేశ వెనకాల ఉన్న ఆ చర్య మీ అందరినీ కూడా కోరుతూ, దాంతోపాటు దాదాపు మొదటి విడతలో మనకు రకరకాల
మన కలెక్టర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా మా యొక్క రైతు సంఘం, కిసాన్ సంఘం తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క సంఘానికి వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం. నా పేరు ఇప్పని బాలరెడ్డి, గ్రామం చిన్నగోల్కొండ, మండల్ శంషాబాద్. నాకు మూడు ఎకరాల భూమి ఉంది. ఆ మూడు ఎకరాల భూమి మా నేను, మా భార్య, మా కొడుకు మేము వ్యవసాయం చేసుకుంటాము. చిన్నగోల్కొండ సహకార సంఘంలో నేను ఒక లక్ష ఇరవై వేల రూపాయలు దాటి అప్పు తీసుకున్నాను. ఈ యొక్క రుణమాఫీని మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి అన్నగారికి కూడా ఈ ప్రభుత్వంకి మేము ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మండలంలో మన ఏఈఓ గారు కానీ.
వందల మందికి మాకు కంప్లైంట్స్, గ్రీవాన్సెస్ కూడా రావడం జరిగింది. వాటన్నింటినీ కూడా మాకు ల్యాండ్ లైన్ నెంబర్ ఇచ్చి ప్రతిరోజు కూడా మేము వాటిని నమోదు చేసుకుంటూ మళ్ళీ కమిషనరేట్ తోటి కూడా మేము ఆ కమ్యూనికేషన్ని కొనసాగిస్తూ ఉన్నాము. వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విడతలో కూడా ఎవరిదైనా ఆధార్ వల్లనో లేకపోతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్ వల్లనో అట్లాంటి ఏదైనా సాంకేతిక పరమైన సమస్యలు ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఆ గ్రీవాన్స్ని కూడా స్వీకరించి వాళ్ళకు కూడా మళ్ళీ ఆ ఏదైతే రుణమాఫీ అన్న ప్రభుత్వ లబ్ధి ఉందో అది చేకూరే విధంగా మా వైపు నుంచి పూర్తి చర్యలు, సహకారం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, రైతాంగం అన్నది ఒక పండగ వాతావరణం జరగాలన్నది ఇక్కడ ఉన్న ప్రధానమైన ఉద్దేశం. దీనికి మరొక సందర్భంలో ఇతర వివరాలు, దానికి సంబంధించిన సమస్యలు కూడా మాట్లాడుకునే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి మీ అందరూ కూడా వచ్చి సహకరించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.